అనా అరుస్తుందా దివాకర్ ప్రభాకర్ సుధాకర్ గాడనా?
అని లాక్కురంట్రా చెప్తాను. ఏంట్రా నీ గోల?
నోటికి మలాం పట్టి వేసి ఏమిట్రా నీకు అవలా అంటే వాడేం చెప్తాడు? బుర్రలేని నల్ల రావణాసం కాస్త వాడు.
ఆ ప్లాస్టర్ తీసే.
ఇప్పుడు చెప్పరా ఏంటి గోల?
అది గోల కాదు సార్, పాటలు హేళ.
ఏది వేలం పాట?
కాదు సార్, సినిమా పాటలు.
ఒరేయ్, నువ్వు కిడ్నాప్ అయ్యావనుకుంటున్నావా, లేకపోతే ఆట కావాలా పాట కావాలా ప్రోగ్రామ్కి వచ్చావనుకుంటున్నావా?
నేను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నా పాటలు పాడటం నా హాబీ సార్.
హాబీ లేదు జిలేబీ లేదు పా.
I like jalebi. One
Ramanatham, గుడిలో పూజ తర్వాత ప్రసాదంలాగా కాసింత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, పాడుకొని.
అన్నా ఒక్కసారి పా పా.
నువ్వు ఆపరా, నువ్వు పాడరా.
Thank you sir. Ready sir?
పాడరా.
ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు, వేదను గుడిలో రోదను ఒడిలో ప్రవహించే పయనమిది.
అసలే కాకా టెన్షన్ తో సస్తుంటే నీ సాడ్ సాంగ్స్ ఏంట్రా?
రామనాథం, మంచి మసాలా గీతం ఉంటే పాడవయ్యా.
మసాలా గీతం అంటే ఏంటి సార్?
మసాలా గీతం అంటే తెలీదా? ఇదిగో చెప్తా ఉండు, ఉండి చెప్తా. ఆకలేస్తే ఆకలేస్తే అన్నం పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా, అలసొస్తే ఆయిలు పెడతా చిన్నోడా. ఒరే చాలా బాబు ఇంకేసుకో.
मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए, मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए, डार्लिंग तेरे लिए, मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए, मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए, झंडू बाम हुई डार्लिंग तेरे लिए, मुन्नी का नान गुलाबी जान शराबी तेरे लिए, मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए।
ఆపరా.
ఏం సార్ పాట నచ్చలేదా?
అసలే ఒకడు అర్థం కాని భాషలో ప్రాణాలు తీస్తున్నాడు. అరే వీడి నోటికి ప్లాస్టర్ ఏంట్రా?
సార్ పాటలు పాడి గొంతు ఎండిపోయింది, కొంచెం వాటర్ ఇప్పిస్తే.
రాయ్
సార్ ఆకలి కూడా వేస్తుంది.
అబ్బా, అరే కళ్ళు
కళ్ళు
పైన కాదు కింద.
అరే ఈయన తీసుకెళ్ళి అన్నం పెట్టరా.
నువ్వు బిల్లు కొట్టు.
ఏంట్రా అన్నం అడిగితే చాలు చంపేస్తున్నావు కదరా. డబ్బులు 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 డబ్బులు. ఇదిగో
నువ్వురా.
అడగగానే అన్నం పెడుతున్నారు, చాలా thanks sir.
నువ్వు ఎల్రా బాబు.
Okay sir, one minute sir. My shoes.
సరే, కృష్ణమూర్తికి ఫోన్ చేయన్నా.
Again you call.
హలో
హలో,
ఓ Krishnamurthy గారేనా?
ఎస్ Krishnamurthy.
ఓరి నీ అబ్బ, మళ్ళీ నువ్వు వచ్చావేంట్రా? ఫోన్ కృష్ణమూర్తి గారా?
No appointment, no Krishnamurthy meet. You phone put పుట్టో puttu.
Hello hello, తెలుసులేరా.
వాడు ఫోన్ ఎప్పుడో పెట్టేశాడు. ఆ ఏ కాకైనా సాయంత్రం వేళకి ఇంటికి వచ్చాడు తథ్యం కదా.
ఆరు నీ మధ్యలో నీ కాకి కావాలంట్రా.
వస్తున్నా. సాయంత్రం వరకు మనం వెయిట్ చేస్తే ఆ పిఏ గాడు ఇంటికి వెళ్ళిపోవడం తథ్యం. ఆ తర్వాత కృష్ణమూర్తి డైరెక్ట్ గా లైన్ లోకి రావడం సత్యం.
రామనాథం చెప్పింది కరెక్టేనన్నా.
ఆ
మనం సాయంత్రం వరకు వెయిట్ చేద్దాం. అంతవరకు ఏం చేద్దాం?
అన్నా బో బో
భోజనం చేద్దాం అంటున్నాడు అనుకుంటా.
అరే కళ్ళు,
ఇక్కడే
అరే అందరికి భోజనాలు పెట్టరా.
నువ్వు బిల్లు కొట్టు.
ఇందాకే కదరా కొట్టాను.
అది వాడి ఖాతాలోకి వెళ్ళిపోయింది.
అరే ఇరవై మందికి ఇచ్చానురా డబ్బులు నేను.
నేను వండింది ఇరవై ఒక్క మందికి, వాడొక్కడే తినేశాడు.
రామనాథం, అది కడుపా కోనేరా?
అంతమంది ఒక్కడే తినేశాడా?
అయ్యా బాబు
సునామీ వచ్చి తీర ప్రాంతాలు పూడ్చినట్టు వండిందంతా వాడు ఒక్కడే తినేశాడు.
ఓరి బాబాయ్, అంతా ఒక్కడే తినేశాడంట్రా.
నువ్వు కృష్ణమూర్తికి ఫోన్ చేయన్నా.
ఆర్ని కృష్ణమూర్తి కృష్ణమూర్తి కృష్ణమూర్తి. అరే నువ్వు వెళ్ళరా.
ఐదు వందలు, వెయ్యి, పదిహేను.
సార్, రేపటి నుంచి అరకంటే రైస్ ఎక్కువ వేయమని చెప్పండి.
ఎందుకు నాన్న?
పెరుగనంలోకి రైస్ సరిపోలేదు సార్.
అయ్యో పాపం, తమరు పెరుగన్నం తినలేదా? పోనీలే, అదన్నా మిగిల్చావు.
తాగేసాను.
తాగేసావా?
అరే నిన్ను తీసుకొచ్చింది మేపడానికి కాదురా.
మీరు నన్ను తీసుకురావడం వెనుక బ్యూటిఫుల్ స్టోరీ ఉందని నాకు తెలుసు సార్. మీరు ఫ్రెష్ గా ఒక యాడ్ ఏజెన్సీ పెట్టారు. కాన్సెప్ట్స్ ల కోసం సిటీలో బెస్ట్ క్రియేటివ్ మైండ్స్ ఎక్కడున్నారా అని సెర్చ్ చేస్తే మేము కనెక్ట్ అయ్యాం. మా బాస్ ని అడిగితే పంపుడని ఎత్తుకొచ్చారు.
రాగరా, వీడి ఫేస్ ఒకసారి చూడరా. తెగులొచ్చిన గౌడు గేదెలో ఉన్నాడు ఈడి క్రియేటర్ ఏంట్రా?
రాయ్,
ఒకప్పుడు క్రియేటర్స్, కానీ ఇప్పుడు బెగర్స్. మీరు పెట్టిన యాడ్ ఏజెన్సీకి యాడ్స్ లేక, ఎంప్లాయీస్ కి జీతాలు ఇవ్వలేక, తీసుకున్న లోన్లు తిరిగి కట్టలేక ఇలా తయారయ్యారు. మీకున్న క్లయింట్స్ లిస్ట్ చెప్పండి, టకా టకా కాన్సెప్ట్స్ చెప్పిస్తాను.
నిన్ను తీసుకొచ్చింది కాన్సెప్ట్ల కోసం కాదు, డబ్బుల కోసం.
డబ్బుల కోసమా?
అవునరా.
ఈ మొక్క అక్కడే చెప్పొచ్చు కదా సార్, అనవసరంగా ఇంత దూరం తీసుకొచ్చి రిస్క్ చేశారు. ఏది చేపటండి.
అరే ఇది పట్టుకోరా.
కుర్కురే కొందామని దచ్చుకున్నాను, తీసుకోండి.
ఇరవై రూపాయలురా.
బాగా ఎక్కువ పర్లేదు, అందరూ షేర్ చేసుకొని బటన్లు కొనుక్కోండి.
రాయ్, వీడికి మ్యాటర్ ఏంటో అర్థం కావట్లేదు, ఎవడో ఒకటి చెప్పండి రా.
ఒరే నాన్న, నిన్ను తీసుకొచ్చింది కురుకురే ప్యాకెట్లకో కజ్జికాయలకో కాదు, కోటి రూపాయలకి.
నా దగ్గర వేసుకునే కోటి లేదు సార్, కోటి రూపాయలు ఎలా ఇస్తాను?
నువ్వు కాదురా, అసలు మా కాన్సెప్ట్ లోనే నువ్వు లేవు, మధ్యలో దూరి చచ్చావు. మేము తీసుకొచ్చింది ఆ అమ్మాయిని రా.
మీరు తెనాలి రామకృష్ణ సినిమా చూశారా సార్?
నేను పౌరాణిక సినిమాలు చూడను రా.
చూసినా అర్థం కాదులే.
అందులో ఒక కవి కుంజర్ యుదంబు దోమ కుత్తుకు జచ్చేన్ అని పాడతాడు సార్.
అంటే
అంటే దోమ సంఖలో ఏనుగు తొండం పెట్టిందని అర్థం.
నోర్మయ్, దోమ సంకలో ఏనుగు తొండం ఎలా దూరుద్దురా?
ఏమీ లేని అమ్మాయిని ఎత్తుకొచ్చి కోటి రూపాయలు అడిగితే అలాగే ఉంటుంది.
అరే ఆ అమ్మాయి బాబు దగ్గర కోట్లున్నాయిరా.
అసలు ఆ అమ్మాయికి నాన్న లేడు సార్,
ఏమిటా అప్రాచ్య మాటలు నువ్వును? తండ్రి లేకుండా అట్టా పుడుతుంది బిడ్డ.
పుట్టాకపోయాడు సార్.
ఫారిన్ కా?
ఇంకొంచెం పైకి సార్, పాపం చచ్చిపోయాడు.
చచ్చిపోయాడా?
ఎప్పుడు?
ఓ ఓ రో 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 యాడవ మాకురా, ఆడు మాటలు నమ్మ మాకురా. అరే ఆ కృష్ణమూర్తి గారు బతికే ఉన్నాడు రా బెంగళూరులో.
ఆయన లేడు సార్, నిజంగానే చచ్చిపోయాడు
అరే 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 సీను గారు, నా మాటనరా, నా మాటనరా.
సార్. సార్
నీ అబ్బా, అరే ఇంక లాభం లేదు, దాన్ని ఎత్తుకురండి రా. ఏంట్రా పేషెంట్ని తెచ్చినట్టు అలా ఎత్తుకొచ్చారు?
నువ్వేగా అన్న ఎత్తుకురమ్మన్నావు.
ముందా కట్లిప్చావంట్రా.
పాపం నిద్రపోతుందన్నా.
లేపి చావంట్రా పింజారి విధవలారా, లేకపోతే మీరు శాశ్వతంగా నిద్రపోతారు.
పాపా
పాప రావనాథం,
ఆ అమ్మాయి పేరు పాప కాదు, పూజ.
పూజ రావనాథం,
పూజ,
పూజ రావనాథం.
ఏయ్, ఎవరు మీరు? నన్ను ఎందుకు తీసుకొచ్చారు?
ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. మీ నాన్న పేరేంటి?
ఆ అమ్మాయికి తెలియదు సార్.
రాయ్ చెప్పు, చెప్పమ్మా, మీ నాన్న పేరేంటి?
బడిలో తెలుగు మాస్టర్ లాగా అంత సాఫ్ట్ గా అడిగితే ఏం చెప్పి చేస్తుంది? కాస్త డోసు పెంచు రావనాథం.
మాట్లాడవే చెప్ప.
నాకు నాన్న లేడు, అమ్మ లేదు.
అరే నీ ఏడుపుకో లాపరా, నిజం చెప్పు.
నేను చెప్పాను కదా సార్, ఆ అమ్మాయికి ఎవరూ లేరని. అసలు ఈ అమ్మాయి వెనుక ఉన్న బ్యూటిఫుల్ స్టోరీ నాకు తెలియదు, కానీ ఈ అమ్మాయిని ఎవరు కనేసి ఏ చెత్త కుండీలోనో పడేసి ఉంటారు సార్.
రేయ్,
ఆ చెత్త ఈ చెత్త తింటూ అడుకునే పెరిగి ఉంటుంది సార్ ఈ అమ్మాయి.
నేను అడుక్కున్నానా?
చెత్త కుండీల దగ్గర పుట్టినోళ్ళు అలాగే పెరుగుతారు.
అసలు నేనెవరో తెలుసా?
అనాథ
మా నాన్న పేరేంటో తెలుసా?
నానే లేనప్పుడు పెరెందుకు ఉంటుంది?
మా నాన్న the great industrialist కృష్ణమూర్తిరా బండ సచ్చినోడా.
అంటే నువ్వు కృష్ణమూర్తి కూతురువేనన్నమాట.
అవునా, అమ్మాయి చెప్పింది కదా.
ఏంటి కృష్ణమూర్తి మీ ఫాదరా?
అవును,
మరి నాతో ఎవరు లేని ఎందుకు అబద్ధం చెప్పా?
అది నా పర్సనల్ విషయం,
పర్సనల్ విషయం అయితే అబద్ధం చెప్పేస్తావా?
నా ఇష్టంరా.
అబద్ధాలు చెబితే ఆడపిల్లలు పుడతారు.
నేను అసలు పెళ్ళే చేసుకోను.
ఆయన నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు?
ఏ పోరా పో, పోరా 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 పోరా
ఏ పోవే పోవే, మీరే పోండి, మీరే పోండి, మీరే పోండి, పోండి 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 పోండి
ఆ
పోరా పోరా
పోండి పోండి.
నీ అబ్బా మీరుండండి.
పోరా పో.
నీ అబ్బా రాయ్, దీంతో పని అయిపోయింది, దీని లోపల తీసుకుపండ్రా.
Leave me.
నాకు ఇప్పుడు చాలా ఆనందంగా ఉందని. ఇక నుంచి ఆ కాకా గోల్ తీరిపోయింది.
మధ్యలో ఈ కాకాయుడు సార్.
వాడు పెద్ద రౌడీకం ఫైనాన్సర్ రా, కళ్ళజోడు రామనాథం.
ఆయనకి ఈయనకి మధ్య ఉన్న బ్యూటిఫుల్ స్టోరీ అంటూ నాకు అర్థమైంది సార్. ఈ సార్ ఆ కాకా దగ్గర అప్పు చేసి ఉంటాడు. అది తిరిగి ఇవ్వకపోతే ఆయన వచ్చి ఇవన్నీ వేసేస్తాడు.
వేసేస్తానా నిన్నే అన్నా, ఈయన్ని చంపేస్తానని ఈ రోజు ఈయన్ని ఉంచను.
ఆ పంచేయరా, నా దరిద్రం వదులుద్ది.
మర్డర్ చేయడం అంటే మాటలు కాదురా పుట్రామనాథం. ఎవరా
సార్ ఒక్క నిమిషం నేను చెప్పేది విని చంపండి సార్. ఇప్పుడు మీరు నన్ను చంపేసి ఎస్కేప్ అవుతారు. తర్వాత నా శవం కంపు కొడుతుంది. ఇటుగా వెళ్లే గిరిజనులు చూసి పోలీసులకి ఫోన్ చేస్తారు.
ఎంక్వైరీ మొదలవుతుంది.
పోలీసులకి మీరు దొరికిపోతారు.
ఆ తర్వాత నిన్ను జైల్లో పెడతారు.
ఉరి శిక్ష పడుతుంది, ఉరి తీస్తారు.
నీ పెళ్ళం విధవరాలవుతుంది.
మీ మీద ప్రేమ ఉంటే ఓకే,
అదే ఎదుటివాడి మీద ప్రేమ ఉంటే మళ్ళీ శోభనం చీర కట్టుకుని వాడితో ఫస్ట్ నైట్ ప్రిపేర్ అవుతుంది.
కాదను
అది చూసి మీ ఆత్మ కుళ్ళి కుళ్ళి కాకిలా ఘోషిస్తుంది.
అన్నా, ఈయన్ని భరించడం నా వల్ల కాదన్నా. నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
నువ్వు ఆగరా.
మీరు సుసైడ్ చేసుకున్న సేమ్ సీన్ రిపీట్ అవుతుంది సార్.
ఒరేయ్, ఈడు ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు. వీడిని అర్జెంటుగా పట్టుకెళ్ళండి రా.
అన్న రూమ్ లేకన్నా?
కాదురా, బయటికి.
బయటికి తీసుకెళ్తే మన గురించి పోలీసులు చెప్తాడన్నా.
అర్జెంటుగా వీడి కళ్ళ గంతలు కట్టి అడవిలో వదిలేయండిరా. మన పని అయ్యేంత వరకు ఈడు అడవి చుట్టూతా తిరుగుతూనే ఉంటాడు. పట్టుకెళ్ళండి రా నా కొడుకుని.
నేను వెళ్ళను, నేను వెళ్ళను సార్, సార్ ప్లీజ్ సార్.